Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాళ వీడియోలో లంచ్ బాక్స్లోకి సింపుల్గా మామిడికాయతో ఇలాగా కొత్తగా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా 2 అంటే 2 నిమిషాల్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం నేను పొయ్యి మీద ఒక కుక్కర్ తీసుకుంటున్నాను. దానిలో ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం పల్లీలు ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. జీలకర్ర హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. మిరియాలు పావు స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ జీడిపప్పు కొంచెం వేసుకోండి. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటినన్నింటినీ కూడా ఒక నిమిషం పాటు బాగా వేయించేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత దీనిలో మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని ముక్కల కింద కట్ చేసుకొని వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో మనం వెల్లుల్లిపాయ రెమ్మలు ఒక 6 వరకు వేసుకోవాలి. ఇక్కడ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉపయోగించకుండా ఓన్లీ వెల్లుల్లిపాయలు మాత్రమే వేసుకోవాలి. వెల్లుల్లిపాయ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని 2 నిమిషాల పాటు బాగా వేయించేసుకోండి. ఇవి వేగిన తర్వాత మామిడికాయని తీసుకొని తురుము వేసుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కలు కాకుండా తురుము వేసుకోవడం వల్ల మనకి మధ్యలో తగలకుండా చక్కగా మెత్తగా అయిపోద్ది. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకొని దీనిలో మనం పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు కారం వేసేసుకోండి. గరం మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా బాగా కలిసేలాగా మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇక్కడ మనం గరం మసాలా పౌడర్ వేసుకున్నాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. మామిడికాయ తురుము కూడా కలుపుకున్నాం కాబట్టి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక గ్లాసున్నర వరకు నీళ్లు వేసుకోండి. ఇక్కడ నేను గ్లాస్ వరకు బియ్యం తీసుకున్నాను కాబట్టి గ్లాసున్నర వాటర్ తీసుకుంటున్నాను. ముందే నానబెట్టని వాళ్ళైతే కనుక 2 గ్లాసులు వాటర్ వేసుకోండి. మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని నీళ్ళన్నీ కూడా బాగా మరగనివ్వండి. నీళ్లు బాగా మరిగే వరకు రైస్ వేయకూడదు. మొత్తం నీళ్లు బాగా మరిగినట్లయితే మనకి బియ్యం చక్కగా పొడి పొడిగా వస్తాయి. ఇలా నీళ్లు మరిగిన తర్వాత రైస్ని తీసుకొని వేసేసుకోండి. ఇక్కడ నేను అరగంట సేపు బాస్మతి రైస్ తీసుకొని నానబెట్టి ఉంచుకున్నాను. కావాలనుకుంటే నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. బియ్యం వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోండి. కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక విజిల్ రానివ్వండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు విజిల్ వచ్చింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కుక్కర్ మొత్తం అంతా కూడా చల్లారిన తర్వాత మూత తీసి దీనిపైన కొత్తిమీర వేసేసుకోండి. అంతే, చాలా సింపుల్గా లంచ్ బాక్స్లోకి ఈజీగా చక్కగా పుల్ల పుల్లగా గరం మసాలాతో టేస్ట్గా ఉండేలాగా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. రుచి మాత్రం చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.